చాలా వ్యవసాయ రంగాన్ని పెద్ద ఎత్తున డెవలప్ చేశారు. ఇరిగేషన్ ప్రాజెక్టులే వ్యవసాయ రంగానికి కూడా లింక్ అయి ఉంటాయి కాబట్టి వ్యవసాయ రంగంపై కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కేటీఆర్ చేశారు. అందులో ఆయన మాట్లాడారు, ఒకసారి చూద్దాం.
వ్యవసాయ రంగంలో మీకు తెలుసు, మొన్న స్వయంగా ప్రభుత్వమే ఏదో చెప్పబోయి ఆయనత అబాసు పాలైంది. ఇరవై నాలుగు గంటల కరెంటు మేము ఇస్తలేము అని చెప్తుంది ప్రభుత్వం. కానీ వాళ్ళు విడుదల చేసిన శ్వేతపత్రంలోనే స్పష్టంగా ఒప్పుకున్నారు, సగటున పంతొమ్మిది పాయింట్ రెండు గంటల కరెంట్ ఇచ్చినాము అన్నారు వ్యవసాయానికి. మరి రైతుల కోసం దాదాపు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు ఉచిత విద్యుత్ కోసం మా ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఇది నిరర్ధకం అంటారా? ఇది తప్పంటారా? యాభై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల మంది రైతులకు రెండు దఫాలుగా ముప్పై వేల కోట్ల రుణమాఫీ చేసింది మా ప్రభుత్వం. డెబ్బై లక్షల మంది రైతులకు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి రూపంలో అందించి వారిలో ఒక ధీమా ధీమా నింపింది కేసీఆర్ గారి ప్రభుత్వం అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. తొమ్మిదేళ్లలో మా ప్రభుత్వం ఇగో మేము కొనుగోలు చేసింది గింత రైతుల నుంచి. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అప్పులు అంటారు కానీ మరి ఓ గింత కొనుగోలు చేసినామనే మాట మాత్రం చెప్పరు. ఒక లక్ష ముప్పై నాలుగు వేల కోట్ల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు విలువ చేసే ధాన్యం కొనుగోలు చేసినాం. ఇతర పంట ఇదేమో వరి, ఇతర పంటలు దాదాపు పదకొండున్నర వేల కోట్లు జొన్నలు కానీ మా ఆర్మూరు ప్రాంతంలో ఇతర ప్రాంతం సకాలంలో ఎరువులు ఇచ్చినాం, విత్తనాలు ఇచ్చినాం, రాయితీ కింద వెయ్యి కోట్లు ఇచ్చినాం. వ్యవసాయ యాంత్రీకరణ కోసం దాదాపు వెయ్యి కోట్లు, మైక్రో ఇరిగేషన్ కోసం డ్రిప్ ఇతరత్రా కోసం రెండు వేల రెండు వందల ముప్పై ఆరు కోట్లు. పంట నష్టపరిహారం భారతదేశంలో ఏ ప్రభుత్వం ఇవ్వలేదు, ఎకరానికి పదివేలు, ఈ దేశంలోనే రికార్డు అది ఇచ్చింది కేసీఆర్. దానికోసం ఇగో ఒక వెయ్యి ఏడు వందల తొంభై నాలుగు కోట్లు. ఆనాడు వరి ధాన్యం రెండు వేల పద్నాలుగులో మొత్తం ఉత్పత్తి అరవై ఎనిమిది లక్షల టన్నులు, ఈరోజు మూడున్నర కోట్ల టన్నులు. ఈ సంపదను దేంతో కొలుస్తారు? ఈ సంపద ఎట్లా కొలుస్తారు? ఈ సంపద ఎట్లా చెప్తారు ప్రజలకి? దయచేసి ఆలోచించాలి.
రైట్ నాగేశ్వర్ గారు, వ్యవసాయ రంగం ముఖ్యంగా వరిధాన్య ఉత్పత్తిలో ఉత్తర ఉభయ గోదావరి జిల్లాలతో ధీటుగా ఇక్కడ పండుతుంది. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే అది కొంత అటువంటి ఇండికేషన్స్ వచ్చాయి. కరీంనగర్ జిల్లా లాంటి ప్రాంతంలో అప్పుడు కూడా పండింది. ఓవరాల్గా చూసుకున్నప్పుడు సాగు విస్తీర్ణం ఒకటి పాయింట్ ముప్పై ఒక్క కోట్ల ఎకరాల నుంచి ఇప్పుడు రెండు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల ఎకరాలకు పెరిగింది. అంటే దాదాపు డబుల్ అయింది సాగు విస్తీర్ణం వాళ్ళు చెప్పిన లెక్కల్లో. అదేవిధంగా వరి ధాన్యం ఉత్పత్తి అరవై ఎనిమిది లక్షల టన్నులు రెండు వేల పద్నాలుగులో ఉంటే మూడు వందల యాభై లక్షల టన్నులు, చాలా ఐదు రెట్లు పెరిగింది దాదాపుగా.
అది వ్యవసాయ రంగంలో ఈవెన్ ఆల్ ఇండియా సగటు కన్నా బ్రహ్మాండమైన వృద్ధి రేటు సాధించారని మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వ పుస్తకమే.
అవును,
నేను చెప్పేది కాదు. విచిత్రం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వమే వై
అది కాంగ్రెస్ ప్రభుత్వం అది కాదు నాగేశ్వర్ గారు, అది బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ప్రగతిని కాంగ్రెస్ ప్రభుత్వం రిలీజ్ చేసింది రిలీజ్ చేసింది అంతే.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రిలీజ్ చేసింది కదా, కాంగ్రెస్ ప్రభుత్వ నివేదికే కదా.
అవును, ప్రభుత్వ నివేదిక, కాంగ్రెస్ ప్రభుత్వ నివేదిక, కరెక్ట్.
నేను అంటున్నది అదే, బీఆర్ఎస్ పాలన గురించి కాంగ్రెస్ ప్రభుత్వ నివేదిక. నా పాయింట్ అది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పది రోజులు అయింది కనుక నివేదిక వాళ్ళది ఎట్లుంటుంది, ఉండదు కదా.
అవును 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 అవును
బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇప్పుడు కేటీఆర్ శ్వేతపత్రంలో ఏం చెప్పాడన్నది పొలిటికల్లీ కంటెస్టేషన్ ఉంటుంది. ఒక కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకోరు, బీఆర్ఎస్లో పడుతుంది. నేను I'm quoting the document of the present government about B R S government.
అవును అవును.
విచిత్రం ఏంటంటే ఎక్కడ వీళ్ళు వచ్చి పది రోజులు అయింది కదా, ఇది కూడా వైట్ పేపర్ కన్నా ముందు రిలీజ్ అయింది.
అంటే ఇక్కడ నాగేశ్వర్ గారు, ఈ మీ తెలంగాణ ఎకానమీలో ఈ ప్రభుత్వ గత బీఆర్ఎస్ ప్రభుత్వ ఘనతను కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది, శ్వేతపత్రంలో తప్పులనే ఎత్తి చూపింది.
అదే ఎగ్జాక్ట్లీ ఇది ఎప్పుడు Before white paper, ఈ వైట్ పేపర్ కన్నా ముందు భట్టి విక్రమార్క రిలీజ్ చేసిన పుస్తకం ఇది.
అంతే అంతే. అవును, బిఫోర్ వైట్ పేపర్. అవును.
సో ఈ పుస్తకంలోనే ఒప్పుకున్నారు కదా అగ్రికల్చర్, మనం నేనెట్లా కాదంట. సో ఈ పుస్తకంలోనే అగ్రికల్చర్ గ్రోత్ రేట్ తెలంగాణలో forty five point eight percent of the population వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు. వీరిలో గ్రాస్ వాల్యూ అడిషన్ ఇంతకుముందు నేను చెప్పినట్లు అగ్రికల్చర్లో రికార్డు స్థాయిలో ఉంది అనేది ప్రస్తుత ప్రభుత్వం కూడా అంగీకరించే లెక్కే, దానిలో డిస్ప్యూట్ లేదు.
అవును.
అయితే మళ్ళీ ఇంట్రెస్టింగ్ ఇంకో పాయింట్ చెప్తాను. లోక్నీతి సిఎస్డిఎస్ పోస్ట్ పోల్ స్టడీలో ఫార్మర్స్ మెజారిటీ కాంగ్రెస్కి వేశారు. విచిత్రం అదే, ఎందుకు వేశారు, దానికి రీజనింగ్ ఏంటి అంటే పెట్టుబడి సాయం ఇచ్చాము మేము అని చెప్పారు కేటీఆర్, కరెక్ట్ అది. కానీ అక్కడే ప్రాబ్లం వచ్చింది. ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, నేను కూడా ఫీల్డ్ లెవెల్ వెళ్ళి స్టడీ చేశాను. రెండు ఎకరాలు ఉన్న పేద రైతు ఇంకో మూడు ఎకరాలు కౌలు తీసుకొని వ్యవసాయం చేస్తాడు. ఈ రెండు ఎకరాలు ఉన్న పేద రైతుకోమో ఇరవై వేలు వస్తున్నాయి. ఆ మూడు ఎకరాలు కౌలు తీసుకున్న వాడికి ఇరవై ఎకరాలు ఉంటాయి యాక్చువల్గా, వాళ్ళకు ఇరవై ఎకరాలు రెండు లక్షలు వస్తున్నాయి. అంటే నాకోమో నేను కష్టపడుతున్నానుకోమో ఇరవై వేలు వస్తే ఏ కష్టం చేయడానికి రెండు లక్షలు వస్తాయా అని ఫీలింగ్ ఎక్కువైంది. అది ప్రధానంగా దెబ్బతీసింది రైతు బంధు.
ఓకే.
మీకు రైతు బంధు యొక్క ఫాల్టీ ఇంప్లిమెంటేషన్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు పట్టడానికి కారణమైంది. మీరు రైతుల్లో కూడా గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ గెలిచింది కదా క్లియర్గా, మీకు ఎందుకంటే ఆ రీజన్. ఇక రుణమాఫీ, రుణమాఫీ డబ్బులు ఖర్చు పెట్టిన నిజం, కానీ ఒక్కసారిగా రుణమాఫీ చేయాల్సి ఉండే, వీళ్ళు విడతల వారీగా చేసే వరకు వడ్డీ మాఫీ అయింది, రుణమాఫీ కాలే.
ఇప్పుడు రుణమాఫీ ఒకవేళ ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీ చెప్పిన ప్రకారం రెండు లక్షల కోట్లు ఒక్కసారి చేస్తే ఒక బడ్జెట్ మొత్తం అటే వెళ్ళిపోతుంది.
లేక దానికో పద్ధతి ఉంది. నేను రేవంత్ రెడ్డిని ఇదే క్వశ్చన్ అడిగాను. అడిగితే ఆయన చెప్పింది ఏంటి, అది ఇంప్లిమెంట్ ఇప్పుడు చేస్తాం లేదు చూడాలి, చూడకపోతే అడుగుదాం. ఏమన్నాడంటే మేము ఒకటేసారి కడతామని అనడం లేదు, మేము ఏమంటున్నాం, రైతులకు ఒక ముప్పై వేల కోట్ల అప్పు ఉంది.
అనలేదు. అవును.
ఈ ముప్పై వేల కోట్ల అప్పు రాష్ట్ర ప్రభుత్వ ఖాతాకు ట్రాన్స్ఫర్ చేస్తాం. చేసి బ్యాంకు దగ్గర మేము అప్పు తీసుకుంటాం. బ్యాంకు వాళ్ళు మాకు ఈఎంఐ చొప్పున ఇంకో నెలకు సంవత్సరం సంవత్సరానికి ఒక మూడు వేల కోట్లు, ఐదు వేల కోట్లు, నెక్స్ట్ ఆరేళ్ళు ఐదేళ్ళు ఐదేళ్ళలో కట్టుకుంటాం మేము.
అసలే అప్పుల పాలై దివాలా తీసిన రాష్ట్రానికి మళ్ళీ అప్పులు బ్యాంకులు ఎందుకు ఇస్తాయి?
అదే జరుగుతుంది.
బ్యాంకులు ఎందుకు ఇస్తాయి?
మరి లేదు వడ్డీ అది ఆ ప్రాబ్లం లేదు.
ఇవ్వవు కదా.
బ్యాంకులు ప్రభుత్వానికి అప్పు ఇవ్వడంలో ముందుంటాయి. ఎందుకంటే అంటే ప్రభుత్వం మించిన రిలయబుల్ కస్టమర్ ఎవరు లేడు ప్రపంచంలో.
లేదు, కానీ ఇప్పటికే ముప్పై వేల కోట్లు దాదాపు వడ్డీయే కడుతున్నారు, వడ్డీయే కడుతున్నారు.
ఎన్నంటే ఇవ్వండి ప్రభుత్వం వడ్డీ కడతారు. దానికి దానికి ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఎన్ని అప్పులు ఇస్తలేరు. ఇప్పుడు మీరు అప్పుల ప్రాబ్లం ఏమి ఉండదు.
ఈ రుణమాఫీ కార్పొరేషన్ పెడితే వీరు కూడా ఆఫ్ బడ్జెట్ బారోయింగ్సే చేయాలి, ఇంకో మార్గమే లేదు.
హాఫ్ బడ్జెటే అంతే, హాఫ్ బడ్జెటే, మళ్ళీ కార్పొరేషన్ పెట్టాలి, తీసుకోవాలి.
సో బడ్జెట్లోకి వెళ్ళి ఇవ్వాలంటే అందుకే అడుగుతున్నది. మీరు అడగాల్సింది ఏంటంటే, అందుకే అడగాలి ఈ ప్రభుత్వాన్ని, అయ్యా గతం గురించి చెప్పారు సంతోషం, వైట్ పేపర్, ఫ్యూచర్ గురించి చెప్పండి అని అనాలి.
అవును.
మీరు what is your economic road map?
అదిగా నాగేశ్వర్ గారు, ఇప్పుడు ప్రభుత్వ అప్పులను ప్రశ్నిస్తున్న ఈ ప్రభుత్వం రేపు ప్రజల అప్పులను ప్రభుత్వంలోకి తీసుకుంటే మళ్ళీ అప్పే కదా, అది కూడా ప్రభుత్వానికి ఖచ్చితంగా పెరుగుతుంది.
పెరుగుతుంది కదా, పెరగకపోతే ఎట్లయితే రుణమాఫీ ఎట్లా జరుగుతుంది?
అవును, ఎలా సాధ్యం అవుద్ది?
ఇప్పుడు దానికి తగ్గట్టుగా ఎకనామిక్ గ్రోత్ కావాలి.
అవును.
సొల్యూషన్ ఏంటి? నీకు గత ప్రభుత్వం కన్నా ఎక్స్పెండిచర్ పెరుగుతుంది తప్ప ఈ ప్రభుత్వం తగ్గదు.
అవును.
ఎందుకంటే గత ప్రభుత్వం కన్నా ఎక్కువ హామీలు ఇచ్చారు కనుక.
అవును,
బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే ఇంకె ఇంకా ఎక్కువ పెరిగేది, ఎందుకంటే వీళ్ళు పదిహేను వేలు అంటే వాళ్ళు పదహారు వేలు అన్నారు కదా.
ఇంకెక్కువ పెరిగింది. అవును. అవును.
సో అన్నీ ఎక్కువ అన్నారు వాళ్ళు.
అవును.
అందువల్ల ఖచ్చితంగా పెరగాలి. దానికి సొల్యూషన్ ఏంటి? తెలంగాణ ఎకానమీ ఇప్పుడున్న పెరుగుదల రేటు కన్నా అనేక రేట్లు పెరగాలి. అంటే ప్రభుత్వానికి ఇప్పుడు వస్తున్న ఆదాయం కన్నా ఎక్కువ ఆదాయం రావాలి.
అవును.
ఇన్నోవేటివ్గా ప్రభుత్వ ఖర్చు, దుబారా ఖర్చు తగ్గిస్తామన్నారు, తగ్గాలి. సో అనేక ఫ్యాక్టర్స్లో ఒక క్రియేటివ్గా ఒరిజినల్ ఐడియాస్తో తెలంగాణ ఎకానమీని కొత్త పుంతలు తొక్కిస్తే తప్ప ఐదేళ్ల తర్వాత మళ్ళీ మనం కూర్చొని ఇదే మాట్లాడుకుంటాం.
రైట్ రైట్ నాగేశ్వర్ గారు.
మీరు చూస్తుండండి.